చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి వెళ్తాను, cm revanth reddy కీలక ప్రెస్ మీట్. చంద్రబాబు ఆహ్వానిస్తే ప్రమాణ స్వీకారానికి వెళ్తా. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి గెలుపుపై telangana cm revanth reddy కీలక వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు ఆహ్వానిస్తే ప్రమాణ స్వీకారానికి తప్పకుండా వెళ్తానని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ సూచనల మేరకే తాను నడుచుకుంటానన్నారు. ఏపీలో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా సామరస్యంగానే రాష్ట్ర సమస్యలు పరిష్కరించుకుంటామని గతంలోనే చెప్పినట్లు గుర్తు చేశారు. ఏపీ ప్రత్యేక హోదా చట్టబద్ధతతో కూడుకున్న హామీ అన్నారు. రాహుల్ గాంధీ విస్పష్టంగా ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వడానికి కట్టుబడి ఉన్నానని చెప్పారు. ఈ విషయంపై తమ పార్టీలో చర్చించాక చంద్రబాబుతో మాట్లాడతామని కూడా రేవంత్ అయితే తెలిపారు. సో ఈ విధంగా ఈనాడుకి ఇంటర్వ్యూ ఇస్తూ ఈయన ఈ విధంగా అయితే అన్నారన్నమాట. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి నేనైతే వెళ్తానని, సో వారైతే పిలిచిన వెంటనే నేనైతే వెళ్తానని చెప్పేశారు. అయితే అది ఏ పార్టీ అనేది మాకు సంబంధం అయితే లేదని, సో ఉన్న అభిమానంతో అయితే వెళ్తానని చెప్పేసి ఈయనైతే చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. కాంగ్రెస్ పార్టీ అయ్యుండి ఎన్డీఏ కూటమికి సంబంధించి ప్రమాణ స్వీకారానికి ఏ విధంగా వెళ్తారని చెప్పేసి కొంతమంది అయితే అడుగుతున్నారన్నమాట. సో ఇది లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.